నమస్తే ఫ్రెండ్స్, చాలా సందర్భాల్లో dsc frs attendance వేయడానికి ట్రై చేసినప్పుడు యాప్ అయితే ఓపెన్ అవ్వడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. సర్వర్ ఇష్యూస్ ఉన్నప్పుడు లేదా మొబైల్ డేటా ఇష్యూస్ ఉన్నప్పుడు అయితే ఇలాంటి పరిస్థితి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా యాప్ ఓపెన్ అవ్వడానికి ఎక్కువ సమయం తీసుకున్నప్పుడు యాప్ వెంటనే రెడీ అవ్వడానికి ఒక చిన్న ట్రిక్ ద్వారా మీరైతే అటెండెన్స్ వేయడానికి అవకాశం ఉంది. సో మీరు మీ యొక్క మొబైల్ డేటాను ఆఫ్ చేయండి, ఆ తర్వాత వెంటనే ఆన్ చేయండి. dsc frs app అనేది అటెండెన్స్ వేయడానికైతే రెడీ అవుతుంది. సో ఇప్పుడు మీరు అటెండెన్స్ ఓపెన్ చేసినట్లయితే సక్సెస్ఫుల్గా అటెండెన్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు క్లాసెస్ ఓపెన్ చేసి స్టూడెంట్ అటెండెన్స్ కూడా వేయడానికైతే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే యాప్ ఎక్కువ సమయం తీసుకున్నప్పుడు ఈ ట్రిక్ ద్వారా మీరు అటెండెన్స్ వెంటనే వేయవచ్చు. సో మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు మీరు ఏ విధంగా అటెండెన్స్ వేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. Thank you.